Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు మార్కెట్కి వెళ్తున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ 7 o'clock అనమాట. మా మేడం పిల్లల్ని వదిలేసి వచ్చాక తోడుకోబోతుంది. కూరగాయల కోసం వెళ్తున్నాము. ఈరోజు ఇక్కడ మంగళవారము శనివారము కొద్దిగా తక్కువ ఉంటాయన్నమాట, అందుకనేసి వెళ్తున్నాను. వీడియో అయితే ఎప్పుడు వస్తుందో మరి చూడండి ఫ్రెండ్స్. వచ్చేసాం మార్కెట్కి అయితే కనుక. ఇక్కడ చూడండి, ఇప్పుడే సరుకు అయితే దిగుతుంది. అన్నీ ఇప్పుడే దించుతున్నారు. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అన్నీ పేరుస్తున్నారు. ఏమి కొనుక్కోవాలో తెలియట్లేదు. టమాటాలు కానీ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, టమాటాలు అయితే చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. అవి అయితే 10 కిలోలు బాక్స్ ఉంటుంది. మన ఇండియా డబ్బులు అయితే 160 రూపాయలు, ఇక్కడ కువైట్ డబ్బులు అయితే 101 దినారు 600 అయితే ఉంది. మన ఇండియా డబ్బులు అయితే కనుక దండిగా అయిపోతాయి కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత ఉన్నదో, ఎలా ఉన్నాయో, కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. ఇంకా ఏం తీసుకోవాలో కూడా తెలియదు. అన్ని వెజిటేబుల్స్ మార్నింగే వచ్చాయి అన్నమాట. పేరుస్తున్నారు, చాలా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నా వీడియో ఏమొచ్చినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది ఫ్రెండ్స్. మన కువైట్ కుకింగ్స్, నేను ఎక్కడికైనా వెళ్ళినా అన్ని వీడియోస్ అయితే బ్లాగ్స్ పెడతాను, చూడండి. అలాగే ఇప్పుడు ఈ వీడియో కూడా ఎలా ఉందనేది కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అస్సలు అంటే అసలు యూస్ లేదు, ఎందుకో ఏమో నా వీడియోస్ నచ్చట్లేదో ఏమో మరి తెలియట్లేదు. చూడండి, ఇక్కడ కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్, ముల్లింగడ్డలు అన్నీ ఉన్నాయి. ఇక్కడైతే బీన్స్, సొరకాయ, పచ్చి మామిడికాయ, పచ్చిమిరపకాయలు, కాకరకాయలు, చిన్న వంకాయలు, కరివేపాకు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, కొబ్బరికాయలు అన్నీ ఉన్నాయన్నమాట. చూడండి ఇక్కడైతే చూసారా, అన్ని ఫ్రూట్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. పైనాపిల్స్ కూడా ఇంకా పండలేదు, చాలా పచ్చగా ఉన్నాయి. నేనైతే మీకు ఒకటి చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఎంతెంత టెంకాయలు మారున్నాయి అవి చూసారా. అవేంటివో తెలుసా, పుట్టగోగులు అన్నమాట. అవి దాంట్లో రెండు ఉన్నాయి. 10 పీల్స్ తక్కువ ఒక దినార్ ఏమో అది రేటు. చూడండి ఎంతెంత ఉన్నాయో. ఆపిల్ పండ్లు వెనకన పెట్టారు చూడండి. ఒక దినార్ కాదు ఫ్రెండ్స్, 2 దినార్ల 900 పీల్స్, 3 దినార్లు అనమాట. అప్పటికి దగ్గర దగ్గర మన ఇండియా డబ్బులు 1000 రూపాయలు దాకా పడిపోతుంది అన్నమాట. చూసారా, అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ మన ఇండియా బేరకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం, 2 తీసుకున్నాను అనమాట. ఇవి ఇంకొంచెం చిన్న పుట్టగోగులు, తెల్ల పుట్టగోగులు అనమాట. చూడండి అన్నీ ఉన్నాయి. ఇప్పుడే వచ్చాయి కాబట్టి చాలా కలర్ఫుల్గా చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
మార్నింగే వచ్చేసాం కదా, మార్నింగ్ కూరగాయలు అయితే వచ్చి సొరకాయలు చూడండి నా పొడు ఉన్నాయి ఒక్కొక్కటి. కరివేపాకుది చాలా తక్కువ ఉంటుంది ఫ్రెండ్స్, రేట్ అయితే కనుక కాస్ట్ చాలా ఎక్కువ అన్నమాట. చూడండి ఇక్కడైతే ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి, అన్నీ చూసారా, అన్నీ చాలా అంటే చాలా కలర్ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే కనుక చాలా బాగా నచ్చాయి. ఇక్కడైతే షాంపులు సోపులు ఇక్కడ ఇంకొక సైడ్ అన్నమాట. ఇందాక ఇక్కడ ఇప్పుడు షాంపులు తీసుకోవడానికి వచ్చేసాము ఇంటికి. చూడండి ఫ్రెండ్స్ ఏమేమి తీసుకొచ్చాము, ఉర్లగడ్డలు, అసీర్లు, నూడిల్స్, మునక్కాయలు చూసారా, ఎన్ని తీసుకొచ్చాను, 6 కాయలు తెచ్చుకున్నాను. కొత్తిమీర చూపిస్తాను మీకు, బీరకాయలు తెచ్చాను అన్నాను కదా, దో చూడండి, అవి 2 కాయలు 150 రూపాయలు పడినాయి ఫ్రెండ్స్. నువ్వు తిన్నారు 50 పైసలు ఎంతో పడింది ఫ్రెండ్స్. చూడండి అవి 2 కాయలు తీసుకొచ్చుకున్నాను అన్నమాట. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ అవి, అందుకనేసి. తర్వాత ఇంకా పుదీనా అయితే ఎంత పెద్ద కట్ట, వంకాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఇంక ఇవి తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు ఇవన్నీ ఫ్రిడ్జ్లో సర్దాలి ఫ్రెండ్స్, అన్నీ ఎక్కడొక్కడ ఉర్లగడ్డలు చూసారు కదా.
Hi friends, good morning friends.
ఇంకొకటి చూపిస్తాను, అలాగే చూసేయండి.
అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఐస్ క్రీమ్లు కూడా తెచ్చింది మా మేడము, ఐస్ క్రీమ్లు కూడా చూపించేస్తాను, మీరు కూడా చూసేసేయండి.
ఇప్పుడు టైం అయితే తెల్లారి 7 అయింది ఫ్రెండ్స్. మా మేడం పిల్లల్ని స్కూల్లో వదిలేసి ఐస్ క్రీమ్ తీసుకొచ్చింది.
ఈ ఎండాకాలం కదా ఫ్రెండ్స్, అట్లే లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్.
అవి చూపించేస్తాను.
వీడియో చూసే ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ 10 మంది 20 మంది లైక్ ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు.
మీకు కూడా నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ ఎందుకు, చూసేద్దాం పదండి.
మీరు ఇస్తే లైక్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది.
చూడండి, ఐస్ క్రీమ్ అయితే తెచ్చింది.
చూడండి ఐస్ క్రీమ్లు ఎవరికి ఏం కావాలో అవన్నీ తెచ్చిందనమాట.
ఇంకా ఎండాకాలం వచ్చేసింది కదా ఫ్రెండ్స్, ఇంకా అస్తమానం తింటూ ఉంటారనమాట.
మా ఇంట్లో మా మేడం ఇస్తేనే నేను తినాలని ఏం లేదు, మా మేడం నీకేం కావాలో తీసుకొని తిను, నన్ను అడగాల్సిన పని లేదంటుంది.
పెద్ద కప్పు ఉంది చూసారా, దాంట్లో అయితే కనుక ఉత్త బాదం పప్పు జీడిపప్పు ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది.
నాకైతే ఆ కప్ ఐస్ క్రీమే ఇష్టం ఫ్రెండ్స్.
నేనైతే అదే తింటాను. మా ఇంట్లో వాళ్ళు ఇస్తేనే తినాలి, లేదంటే లేదనేది లేదు, అందరం కలిసి తింటాము, అట్లంతా ఏముండదు మా ఇంట్లో.
దాంట్లో ఎక్కువ బాదం పిస్తా ఉంటుంది, చాలా బాగుంటుంది. కోన్ ఐస్లు అన్నీ తెచ్చిందనమాట, ఎవరికేం కావాలో. Okay friends, bye.
Okay friends, thank you.